ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మాన్యం చెల్క జిల్లా నల్గొండలో గదులు ఇరుకుగా ఉన్నను అందులో అందించే ఆరోగ్య సేవలు మాత్రం విశాల దృక్పథంతో ఉన్నట్లు దవాఖానకు వచ్చే పేషెంట్లు తెలియజేస్తున్నారు. హాస్పిటల్కి వచ్చే పేషెంట్లను వాకప్ చేయగా వారు తెలిపిన ప్రకారం దాదాపుగా గత 10 సంవత్సరాల నుండి ఈ యొక్క దవాఖానా ఇందులోనే నిర్వహించడం జరుగుతోంది. వారి యొక్క సేవలు మాత్రం ప్రశంసనీయంగా ఉన్నాయని ప్రతి పేషెంట్ను పలకరించగా తెలిపారు. ఇందులో ఒక ట్విస్ట్ ఏమిటంటే ఇందులో పనిచేసే వారంతా కాంట్రాక్ట్ ఉద్యోగులని తెలుస్తుంది. సేవలు మాత్రం గాబంతో వారి యొక్క జీవితం మాత్రం కాపీ సస్కంత అన్న చందంగా ఉందని తెలుస్తుంది.
అది ఒకటే వీడు ఉంచుకోండి, అది
అది
మీరు ఎట్లా చేసుకుంటే ఎట్లా అట్లే
ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి.
అట్లా చేయండి. ఇది ఇప్పుడు ఆపండి, వీటిని ఒక వన్ వీక్ ఇది వన్ వీక్ వాడి చూడండి సార్. మంచిగా అనిపిస్తే వచ్చి తీసుకొని పోవచ్చు.
అంటే నేను తినడం కూడా కంట్రోల్ ఉంటా. స్వీట్ కానీ, కూల్ వాటర్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ చాలా ఏం లేదు.
ఈ టైం కదా
సాల్ట్ కానీ ఎక్కువ తింటా. చల్ల మాత్రం తినకుండా పోవాలి.
ఓకే ఓకే, ఒకసారి చేసుకొని దాని సెట్ అయిపోతుంది.
చల్లలు ఏం తినలేదు. రైతన్నే బిర్యానీకి ఇచ్చే రైతన్నే ప్రసాదం
ఓకే, ఓకే.
కానీ ఈ మధ్య నేను కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఇది ఒక్కటి దీని వల్ల ఎక్కువైంది.
షుగర్ ఎక్కువ నొప్పి బాగా వస్తుంది. అయితే మీరు ప్రస్తుతానికి బాగా చూడండి. మీకు షుగర్ తొందరగా తిన్నారు కాబట్టి ఎక్కువ వస్తుంది.
పేరు రాస్తారా?
1 అవర్ 1.5 అవర్ ఒకవేళ తర్వాత ఏంటంటే మీకు డౌట్ అనిపిస్తే తినకముందు తిన్న తర్వాత ఒకసారి చేయించుకోండి.
నాది
దాని తర్వాత మీకు తెలుస్తుంది.
బాబా జైలు.
ఉన్నాయా? ఓకే, నేను డైలాగ్లో చెప్తాను. ఒకటే ఇది పొరపాటు సాయంత్రం ఒకసారి వస్తుంటే రోజు ఒకటి మధ్యాహ్నం ఒకటి.
ఎన్ని సంవత్సరాలు?
మీరు ఏ వాడుతున్నారు ట్యాబ్లెట్?
Sugar mixing.
రాయించాలి పేరు
రాయించిన
ఫోన్ నెంబర్?
నెలకు
నెల 15 ఉంటుంది సార్.
మీ ఏజ్?
బ్యాంక్ బీకామ్.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దాదాపు?
10 years.
ఏమైంది?
నాకు దగ్గుకు
ఇవాళ 10 ఇయర్స్ బాబుకి, 10 ఇయర్స్ బాబుకి సర్ది
పొద్దున సాయంత్రం
దగ్గుకేనా ఇది?
సర్ది అవుతుంది.
సర్ది ఇయర్ 10 ఇయర్స్ బాబు, 5 ఇయర్స్ బాబు.
నైట్ పూట ఏం లేదు. 5 ఇయర్స్ లేదమ్మా. పెద్ద డాక్టర్ చేస్తే పిల్లల డాక్టర్ చూపించండి.
ఏదైనా యాంటీబయాటిక్స్
పిల్లల డాక్టర్ కోసం చూపించండి.
చూపిస్తాం కానీ సిరప్ పెద్ద బాబు 10 ఇయర్స్ బాబు సిరప్ ఏమన్నా
పిల్లల డాక్టర్ చూపించండి తీసుకోండి. సిరప్ ఒక ట్యాబ్లెట్ ఉంటుంది.
ఏది? ఇది టాబ్లెట్ ఏంటి సర్ది తగ్గేటప్పుడు? ఇది యాంటీబయాటిక్.
సర్ది కూడా పోతుంది.
Phone number.
10 years.
సర్ది దగ్గు కోసం రోజు ఒక 90 రండి, పొద్దున సాయంత్రం వేయండి.
5 years వాళ్ళకి.
లేదా
చెప్పండి, ఎట్లా ఉంది హాస్పిటల్ సేవ?
హాస్పిటల్ అంటే పర్వాలేదు సార్. గోళీ టాబ్లెట్లు దేనికైనా ఇస్తున్నారు ఇక్కడికి వస్తే.
ఆహా!
ఇక అత్తమ్మ రాకపోతే ఇక ఆమె పేరు మీద ఆమె ఆధార్ కార్డు పట్టుకొస్తే మెడిసిన్ ఇస్తారు.
ఆ! ఆహా! ఇంకా ఎట్లా చూస్తుర్రు డాక్టర్ ఈయన మంచిగా చూస్తుర్రా ఇక్కడ?
ఇక అదంతా నేను ఎప్పుడు రాలేదు సార్, ఆమెనే వచ్చేది ఇంతకుముందు.
చేస్తారు, కూర్చోండి, ఇప్పుడే వచ్చారు.
ఆహా!
మామూలుగా ఒక టాబ్లెట్సే పట్టుకొని వెళ్తాను నేను.
ఆహా! అంటే ఏమేమి టాబ్లెట్ తీసుకుపోతారు?
బీపీ టాబ్లెట్స్, బలానికి, గ్యాస్ ఫామ్కి.
ఆ! ఆహా!
రికార్డ్ రాయిస్తారా?
ఓకే. రాకున్నా కూడా టాబ్లెట్లు అయితే
ఆధార్ కార్డు తీసుకొని వస్తే ఇస్తారు.
టాబ్లెట్స్. ఓకే.
ఏమైంది మీకు?
చెప్పండి.
ఏమైంది మీకు?
సర్ది, జ్వరం, దగ్గు.
చేస్తారా? కూర్చోండి, ఇప్పుడే వచ్చారు కదా, కూర్చోండి, ఒక 2 నిమిషాలు కూర్చోండి, చేస్తాను.
అంటే
మీకేమైంది? మీకు ఏం కావాలి?
ఫీవర్, కోల్డ్, కాఫ్.
జ్వరం టెస్ట్ గురించి చెప్పారు అక్కడ? జ్వరం టెస్ట్ కావాలని చెప్పారా? టెస్ట్ చేయించుకున్నారా? ఏమేమి టెస్ట్ చెప్పారు? జ్వరం కూడా చెప్పిరా అంటున్నాను. మీరు జ్వరం అని చెప్తేనే మాకు చేస్తారు, రాస్తారు అంతే చెప్పిరా అంటున్నాను.
చెప్పిన.
ఏజ్ ఎంత మనది? హస్బెండ్?
ఏం సంగతి? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నమస్తే.
నమస్తే.
కూలి.
ఆ! ఎట్లా ఉంది హాస్పిటల్?
మంచిగానే ఉంది.
మంచిగా చూస్తురా పెద్ద మనుషులకు?
పెద్ద మనుషులు మంచిగా చూస్తుర్రయ్యా.
ఆ!
కాళ్ళు రెక్కలు మంచిగా ఉన్నాయి.
ఆ! ఆ!
అన్నీ మంచిగా చూస్తున్నారు సార్.
డాక్టర్లు గిన మంచిగా చూసుకుంటుర్రా?
కాళ్ళు చేతులు నొక్కపోతే చూపించుకోండి.
నీకు ఎట్లా చూస్తుర్రు డాక్టర్లు? మంచిగా చూస్తుర్రా? మంచిగా
ఏమో ఇవాళనే వచ్చిన అయ్యా, కాళ్ళు గుంజుతాను, నడుము గుంజుతాను.
ఆహా!
మరి ఏమేమి ఉందో చూపించుకొని.